వలస పక్షులను కొండపి ప్రజలు తిప్పికొడతారని తెలుగుదేశం అభ్యర్థి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తెదేపా ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి తెదేపా విజయానికి తమ వంతు కృషి చేస్తామని వెల్లడించారు. కొండపి నియోజకవర్గ అభివృద్ధికి ఇప్పటికే చంద్రబాబు, యువనాయకుడు లోకేష్ ప్రణాళికతో ఉన్నారని తెలిపారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన అభ్యర్థులు ఇలా వచ్చి అలా పోతారంటూ ఎద్దేవా చేశారు. ముచ్చటగా మూడోసారి విజయం అందించడానికి కొండపి ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న డోలా బాల వీరాంజనేయ స్వామితో ETV ముఖాముఖి.
ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా డోలా వీరాంజనేయ స్వామి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఇది మూడోసారి విజయ అవకాశాల కోసం ఎదురు చూస్తూ పోటీ చేస్తున్నారు. గత రెండు సార్లు కూడా ఈ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కొంతవరకు కృషి చేశారు. అయితే ఈసారి ముచ్చటగా మూడోసారి గెలవడానికి తగిన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఏం చేయబోతున్నారు, ప్రచార సరళి ఎలా ఉందనే విషయంపై స్వామి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, నియోజకవర్గంలో పరిస్థితులు ఏంటి, ఇప్పుడుండే ఈక్వేషన్స్ కానీ ఇతర పార్టీ నుంచి మీకుండే ఓట్ షేర్స్ కానీ ఎట్లా ఉంది ఏంటి?
నేను నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నామండి. ప్రజల్లో చాలా ఉత్సాహం. ఆ ఉత్సాహం చూస్తా ఉంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం తథ్యం అనిపిస్తా ఉంది. చాలా ముఖ్యంగా మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఎండను సైతం లెక్క చేయకుండా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు నియోజకవర్గంలో ప్రధానంగా మాది రైతు వారి నియోజకవర్గం. మాకు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి పక్కన సైడ్ డ్రైన్స్ నిర్మించాలనేది ప్రధాన డిమాండ్ గా ఉంది. రెండు, ప్రతి ఒక్కరికి తాగునీరు అందించాలి. దీనికోసం ఆల్రెడీ మా యువ నాయకులు లోకేష్ బాబు గారు యువగళం ప్రచార రథంలో కూడా కార్యక్రమంలో చెప్పారు, కొండేపి నియోజకవర్గానికి తాగునీరు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మనకి రైతులకి సాగునీటి కోసం గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి, మళ్ళీ అవన్నీ కూడా రివైవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ముసి పాలేరు నదుల మీద సిరీస్ ఆఫ్ చెక్ డ్యామ్స్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు కొద్దిగా ఆలస్యమైనా కానీ వెలుగొండ తూర్పు కాలువ నుంచి నీటి కేటాయింపులు చేయించుకోవాలి. ముసి పాలేరు అనుసంధానాన్ని ఆ కేటాయింపులు పనులు మొదలు చేయాల్సినటువంటి ప్రాధాన్యత కూడా మనం తీసుకోవాల్సి ఉంది. చాలా పాఠశాలలు మూసేశారు, విద్యను అందించేటువంటి కార్యక్రమం తీసుకోవాల్సి ఉంది.
తెలుగుదేశం పార్టీ అమలు చేస్తూ అమలు చేయబోయే పథకాలు కానీ ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్తున్నారు, వాళ్ళని వాటిని అర్థం చేసుకునే విధంగా మీ మీ పార్టీ పరంగా ఏం చేయబోతున్నారు?
గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ద్వారా ఒక తీస్తాను తీసుకెళ్ళాం. సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఇంకోసారి తీసుకెళ్ళాం. ఇవి ఈ రోజు మళ్ళీ క్యాంపెయినింగ్ మాకు బూత్ కమిటీల ద్వారా జరుగుతూ ఉంది. నేను ప్రచారం ఏ ఒక్క హ్యాబిటేషన్ కూడా వదిలిపెట్టకుండా మేము మైక్ ద్వారా కూడా ప్రచారంలో కూడా తెలియజేస్తా ఉన్నాం. నా ప్రచారం అయిన తర్వాత మళ్ళీ మా మహిళా టీములు, బూత్ కమిటీలు ప్రచారం చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా సూపర్ సిక్స్ మీద మేము అవగాహన కలిగిస్తా ఉన్నాం. ఆ రోజు చంద్రన్న బీమా భద్రత ఉండేది. ఈ రోజు చంద్రన్న బీమా నిలుపుదల చేశారు ఐదేళ్లు. రేపు పది లక్షలు పెంచిస్తున్నాం అన్నాం. ఆ రోజు పెళ్లి కానుకలు ఇచ్చాం, ఎత్తేసారు. రంజాన్ తోఫాలు లాంటి ఇచ్చాము, ఎత్తేసారు. ఇవన్నీ కూడా ప్రజల్లో చర్చ జరుగుతుందండి. నేను మర్చిపోయిన వాళ్లే గుర్తు చేస్తారు, వీటి గురించి చెప్పండి అని. ఇవన్నీ చూస్తా ఉంటే ప్రజలు చైతన్యవంతులయ్యారు. మా దగ్గర అయితే వలస పక్షుల్ని, ఆ మాటలు మరిచే వాళ్ళని, చొక్కాలు నిరసన చెప్పే వాళ్ళని కూడా క్షమించే పరిస్థితి ప్రజలు లేరు.
జనసేన బీజేపీ పొత్తుతో అభ్య ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళ తాలూకు ఓట్ షేర్ మీకు ఎట్లా మీరు దాన్ని క్యాచ్ చేసుకోబోతున్నారు?
పవన్ కళ్యాణ్ గారి పిలుపు, కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ క్యాడర్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తారు. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతాను. నాకు తెలిసి వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే మెజారిటీ ఓట్ బ్యాంక్ జనసేనలో లేకుండా కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. వారు కూడా తెలుగుదేశానికి ఓటేసేటువంటి ఇది పవన్ కళ్యాణ్ అభిమానం అని చెప్తున్నారు ఒక్కోసారి వచ్చి. అటువంటి ఓటు కూడా మాకు పెరుగుతుంది.
ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఈసారి తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్నారు. వాళ్ళ తాలూకా ఓట్ షేర్ మీకు ఏ రకంగా ఉపయోగపడుతుంది? మీ ఇద్దరు ఎలా కలిసి పనిచేస్తున్నారు?
ఇద్దరం ఒక పార్టీలో ఉన్నాం. ఇద్దరికి ఎవరు చెప్పినా కానీ మా ఇద్దరిని గెలిపించమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరిని మేము చేతి కలిసి పనిచేసే విధంగా ముందుకెళ్తున్నాం. అందువల్ల మా గత ఎన్నికల్లో కూడా ఎంపీకి ఎమ్మెల్యేకి వచ్చిన ఓటింగ్ సమానంగానే వచ్చింది. కాకపోతే ఒక వంద రెండు వందల తేడాలు వస్తాయి. అది ఓట్ షాట్ పూర్తిగా బదలాయింపు జరుగుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
గత ఎన్నికల్లో మీరు కొన్ని హామీలు ఇచ్చారు నియోజకవర్గం అభివృద్ధి కోసం. అయితే మీరు గెలిచినా కూడా పార్టీ గెలవలేకపోవడం వల్ల హామీలు అవి నెరవేరే నెరవేర్చలేని పరిస్థితి. అలాంటి హామీలు మీరు గెలిస్తే ఏం చేస్తారు?
చేయగలిగినాడు ముందు ఒక ప్రాధాన్యత క్రమంలో మొత్తం ఇవాళ అనేది చెప్తున్నాను. ఐదు సంవత్సరాల క్రితం నేను చేసిన ప్రామిస్లో మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత చేయాల్సి వస్తుంది. కారణం, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాలేనందువల్లే ఇటు దౌర్భాగ్య పరిస్థితి. మన గ్రామాలు ఐదు సంవత్సరాలు వెనకపోయినాయి. రాష్ట్రం అయితే దాదాపుగా ముప్పై సంవత్సరాలు వెనకపోయింది. పరిశ్రమలు కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, కుదేలైపోయినాయి. మా దగ్గర సింగరాయకొండలో ముప్పై పడకల ఆసుపత్రిలో దాన్ని ఆరు పడకలు కుదిచ్చారు. ఈ రోజు దాన్ని తిరిగి మేము వైద్య విధాన పరిషత్ మార్చే విధంగా చేయాల్సింది. ఈ గ్రామాల్లో ఆ రోజు చెప్పిన హామీలు చెప్పడం అనేది చూస్తుంటే నేనే క్యాండిడేట్ కాబట్టి తెలుస్తుంది. అవతల పార్టీలో ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళకి తెలియ బాధలు ప్రజలు విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో ఉన్నారు ప్రజలు.
మీ ప్రత్యర్థి మంత్రి సురేష్ పక్క నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి వలస వచ్చి పోటీ చేస్తున్నారు. ఆయనకి అర్ధబలం కానీ అధికార పార్టీ కావడం వల్ల కొంత కొన్ని రకాలైన బలవంతుడిగా భావిస్తున్నారు. అయితే అతన్ని మీరు ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు అధికార దుర్వినియోగానికి అన్ని విధాలా పాల్పడతా ఉన్నారు. మాకు ప్రజాబలం ఉంది, మేము పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటున్నాం, వాళ్ళ వైఫల్యాలు చెప్తున్నాం. ఇతను కూడా వలస పక్షిగా వచ్చాడు, అక్కడ ప్రజలు సమాధానం చెప్పలేకుండా ఇక్కడికి వచ్చాడు, తన స్థాయిని మర్చిపోయి తను దిగజారి ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా మాకు కలిసి వచ్చే అంశాలు. అతనికి చెప్పడానికి కూడా ఏమీ లేవు. అక్కడికి వచ్చి కుల మత రాజకీయాలు చేస్తున్నాడు. మేము అన్నిటికీ అతీతులం. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. నాకు అండగా దామచర్ల కుటుంబం దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది. ఇవన్నీ కూడా నా విజయానికి దోహదపడతాయి.
మీరు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
తప్పకుండా హ్యాట్రిక్ కొట్టబోతున్నాను అనుకుంటున్నాను నేను.
కొండేపి తెలుగుదేశం అభ్యర్థి స్వామి తన అంతరంగాన్ని వెల్లడించారు. మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టబోతున్నానంటూ పేర్కొన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.